ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామములో శుభములు వందనములు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీలకు వ్రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 19వ వచనమును మనము చదువుకుందాం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. అపోస్తలుడైనటువంటి పౌలు గారు దేవుని యొక్క సువార్త నిమిత్తము చెరసాలలో బంధింపబడి ఉన్న అలాంటి సందర్భంలో ఫిలిప్పీ పట్టణంలో ఉన్నటువంటి సంఘ బిడ్డలందరూ కూడా పౌలు గారి యొక్క అవసరతను గుర్తించి పౌలు గారికి అవసరాలు తీర్చబడటానికి కొంత ధనమును వారు సహాయంగా పంపించారు. ఆ ధనమును, ఆ వస్తువులను పౌలు గారు పొందుకున్న తర్వాత ఇప్పుడు ఫిలిప్పీలకు కృతజ్ఞతతో ఈ పత్రికను వ్రాస్తూ అంటున్నాడు కదా, మనము ఆరాధించేటువంటి ప్రభువు ఐశ్వర్యవంతుడు కనుక ఆయన తన మహిమ ఐశ్వర్యములో మీ ప్రతి అవసరమును తీర్చును అని అంటున్నా. మనకు కొన్ని కొన్నిసార్లు అన్నీ కావాలని అనుకుంటాము, కానీ మనంతట మనము వాటిని కలిగి ఉండలేం. అయితే మన ప్రభువు మాత్రము మనకు కావలసినవన్నీ కూడా మనకు అనుగ్రహించేటువంటి దేవుడు. మన అవసరతలు తీర్చి, మన అక్కరలు తీర్చి ఆయన మనకు సహాయము చేసేటువంటి దేవుడు. కారణం ఏంటంటే మన దేవుడు ఐశ్వర్యవంతుడు. ఆయన దగ్గర లేనిదంటూ ఏమీ కూడా లేదు. ఆయన ఐశ్వర్యవంతుడు కనుక ఆయన బిడలమైనటువంటి మనకు అన్నీ కూడా అనుగ్రహించగలిగినటువంటి సమర్థుడు, శక్తి కలిగినటువంటి వాడు కనుక ఈ రోజున ఏ అవసరత నీకుందని ప్రభు కార్యాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నావు, ఎటువంటి అవసరతలో అక్కరలు తీర్చబడాలి అని ప్రభు వైపు చూస్తూ ఉన్నావో ప్రభువారు గమనిస్తూ ఉన్నాడు కనుక నీకున్న అవసరత ఏంటో, నీకున్న అక్కర ఏంటో, నీకు కావలసినది ఏంటో ప్రభువునకు తెలుసు కనుక ఈ రోజున ప్రభువారు ప్రత్యేకంగా నీ మీద దృష్టి ఉంచి, నీ మీద శ్రద్ధ నిలిపి తన మహిమ ఐశ్వర్యములో నీ ప్రతి అవసరాన్ని ప్రభువారు తీరుస్తాడు కనుక ఐశ్వర్యవంతుడైనటువంటి మన ప్రభువు నీకున్న అవసరతలన్నీ కూడా గుర్తెరిగి తన మహిమైశ్వర్యములో నీ ప్రతి అవసరాన్ని తీర్చి నీ జీవితంలో ప్రభువారు మేలులు జరిగించి తన శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదములో నిండుగా, నిండారుగా, మెండుగా ప్రభువారు ఈ దినమున మనందరి మీద కృమ్మరించి తన శ్రేష్టమైన దీవెనలతో ప్రభువు నింపునుగాక.